హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మళ్ళీ మీకోసం పచ్చడితో వచ్చేసానండి. అదేంటంటే పండుమిర్చి పచ్చడి. ఈ సమ్మర్లో పచ్చళ్ళు అన్నీ పెట్టుకుంటూ ఉంటాం కదా. నేను ఇప్పుడు దాకా టొమాటో ఉసిరికాయ కూడా పెట్టాను కదా నా ఛానల్లో. అలానే పండుమిర్చి పచ్చడి కూడా చూపించబోతున్నాను. చూడండి, దాని కలర్కి తగ్గట్టు ఎర్రగా సూపర్గా ఉంది కదా. టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. ట్రై చేయండి. పక్కా కొలతలతో చూపిస్తాను వీడియోలో వివరంగా మీకు అర్థమయ్యేలాగా. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్లో పెట్టండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇదిగోండి, పండు మిర్చి నేను ఒక కేజీ మాత్రమే పెట్టుకుంటున్నాను. ఎక్కువగా చే ఎక్కువగా పెట్టట్లేదు. ఒక్క కేజీ పండు మిర్చి అనమాట. ఇవి ఫ్రెష్గా ఉన్నాయి. నీట్గా వాష్ చేసుకొని, ఇవి వాష్ చేసి ఆరబెట్టిన తర్వాత మాత్రమే తొడిమెలు తీసుకోవాలి. అవి లేకపోతే బూజు వచ్చేసే ఛాన్సెస్ ఉంటుంది. మంచిగా ఉన్న కాయల్ని తీసుకొని, బాగలేని కాయల్ని పక్కన పెట్టేసుకొని అది కూడా పచ్చడి చేశాను. ఆ పచ్చడి కూడా వీడియోలో ఉంది, అప్లోడ్ చేశాను, చూసేయండి. ఇంకా ఇవన్నీ రోట్లో దంచుకుంటున్నాను. మనం ముందుగా అయితే రోట్లో కచ్చా పచ్చాగా దంచుకుంటే సరిపోతుంది, ఎక్కువగా దంచనవసరం లేదు. మనకి ఉప్పు చింతపండు కరెక్ట్గా ఉంటే మనకి బాగా వస్తుందన్నమాట పచ్చడి అనేది. కేజీకి నేను అర కేజీ చింతపండు వేసుకున్నాను. పండుమిర్చి స్పైసీగా ఉంటాయి కాబట్టి కేజీకి అర కేజీ చింతపండు పట్టింది, ఓకేనా. ఇంకా ఉప్పు కూడా పావు కేజీకి త్రీ హండ్రెడ్ గ్రామ్స్ వేసాను. ఉప్పు చింతపండు కరెక్ట్గా ఉంటే మన పచ్చడి సంవత్సరం అంతా నిలువ ఉంటుంది. తినేవాళ్ళు ఉంటే సంవత్సరం లోపే అయిపోతుంది కదా. ఇంకా కొద్ది కొద్దిగా ఉప్పు వేసుకొని చింతపండు కూడా క్వాంటిటీస్ కొలుచుకొని పక్కన పెట్టుకొని అప్పుడు కొద్ది కొద్దిగా వేసుకొని కచ్చా పచ్చాగా దంచుకుంటే సరిపోతుంది. మరీ నలగనవసరం లేదు. ఈ మనము మూడో రోజు తీసి మిక్సీలో వేసుకుంటాం కాబట్టి మరీ మెత్తగా దంచనవసరం లేదు, ఓకేనా ఫ్రెండ్స్. మన పండుమిర్చి పచ్చడి రాని వాళ్ళు చాలా తక్కువే ఉంటారు. కొలతలు తెలియక చేయని వాళ్ళు ఉంటారు కొంతమంది, తెలిసిన వాళ్ళు కూడా చేస్తూ ఉంటారు కదా. ఇదిగోండి పచ్చడి అయితే నేను టైం పట్టింది ఈసారి, ఒక వన్ వీక్ దాకా పక్కన పెట్టుకున్నాను. ఇది ఊరడం కోసం త్రీ డేస్ సరిపోతుంది. మీకు టైం లేకపోయినా అలా ఊరినా ఇబ్బంది లేదు, ఎక్కువ రోజులున్నా టైం పట్టినా ఇబ్బంది ఏం లేదు. ఇదిగోండి వన్ వీక్ తర్వాత తీసాను. తీసి మిక్సీ పట్టేసుకుంటున్నాను. ఇలా ఉన్నదాన్ని మనం కచ్చా పచ్చాగా దంచుకున్నాం కదా, దాన్ని మిక్సీలో పట్టుకోవాలి. అది కూడా మెత్తగా పేస్ట్లా పట్టకండి. పేస్ట్ లాగా పట్టామంటే అది టొమాటో పచ్చడిలా అయిపోతుంది.
కచ్చా పచ్చాగానే మనకి తెలుస్తుంది. ఆ టెక్స్చర్ అనేది చూపిస్తాను మీకు ఇప్పుడు. అలా పట్టుకుంటే మిక్సీ సరిపోతుంది. మిక్సీ జార్లో వేసుకొని కొద్ది కొద్దిగా ఉప్పు ఒకవేళ సరిపోలేదు అనిపిస్తే ఈ టైంలో వేసుకోండి, ఉప్పు కానీ చింతపండు కానీ. నేను వేసిన క్వాంటిటీస్ కరెక్ట్గా సరిపోతాయి, ఎక్కువ అవ్వలేదు తక్కువ అవ్వలేదు. ఇలా పట్టుకుంటే సరిపోతుంది. ఇలా పట్టుకున్న పచ్చడిని ఒక డబ్బాలోకి, ఒక ప్లాస్టిక్ డబ్బాలో స్టోర్ చేసేసుకొని, మీ దగ్గర జాడి ఉన్న పింగాణి జాడి ఉన్న దానిలో అయినా స్టోర్ చేసుకోండి. నాకు కేజీ పచ్చడే కాబట్టి ఎక్కువగా ఏం అవసరం లేదు, ఈ డబ్బా సరిపోయింది. ఇంకా దానిలో కొద్దిగా తీసుకొని మా ఇంట్లో వరకు మా మిక్సీ పట్టుకొని, అదే మిక్సీ ఆల్రెడీ ఆల్రెడీ పట్టేశాను కదా, ఇంకా తాలింపు వేసి చూపించాలి కదా మీకు, కొద్దిగా వేసుకుంటున్నాను. ఒక హండ్రెడ్ గ్రామ్స్ పచ్చడి మాత్రమే తీసి తాలింపు కోసం, ఆయిల్ కాస్త ఎక్కువ ఉంటేనే నిల్వ పచ్చళ్ళు టేస్టీగా ఉంటాయి, నిల్వ కూడా ఎక్కువ రోజులు ఉంటాయి అన్నమాట. చూసుకుంటూ చేసుకోండి. హండ్రెడ్ గ్రామ్స్కి నేను కూడా హండ్రెడ్ గ్రామ్స్ అంత ఆయిల్ వేసుకున్నాను. తాలింపు గింజలు మాత్రం ఒక పెద్ద స్పూన్తో వన్ స్పూన్ అంత, అంటే పచ్చిశనగపప్పు, ఆవాలు, మినప్పప్పు అన్నమాట. జీలకర్ర కూడా వేస్తున్నాను, మీకు నచ్చితేనే వేసుకోండి. జీలకర్ర చాలామంది వేయరు, మీకు నచ్చితే వేసుకోండి, ఇబ్బంది ఏమీ లేదు వేసుకోకపోయినా వేసుకున్నా. ఓకేనా ఫ్రెండ్స్. ఇంకా అవి లో ఫ్లేమ్లోనే ఫ్రై చేశాను. ఫ్రై అయిన తర్వాత పప్పులన్నీ కరివేపాకు రెండు రెమ్మలు వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. దీనిలో ఎండుమిర్చి అవసరం లేదు, పండుమిర్చి పచ్చడి కాబట్టి అది ఆల్రెడీ స్పైసీగా ఉంటుంది కదా, అందుకే ఎండుమిర్చి అవసరం లేదు. ఇవి వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని బాగా చల్లారిన తర్వాత మిక్స్ చేసుకోండి. తాలింపు బాగా చల్లారక ముందే మిక్స్ చేసామంటే పచ్చడి టెక్స్చరు నల్లగా మారిపోయే ఛాన్స్ ఉంటుంది కాబట్టి చల్లారిన తర్వాత ఆయిల్ అప్పుడు వేసుకొని చక్కగా మిక్స్ చేసుకొని వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తినండి, సూపర్గా ఉంటుంది. మీరు ట్రై చేయండి, ఓకేనా. నా పచ్చడి వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, యూస్ఫుల్గా ఉంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. నా పచ్చడి చూడండి, కలర్ఫుల్గా ఉంది, టేస్టీగా ఉంది. ట్రై చేసి చెప్పండి. ఆరోగ్యంగా తినండి, సంతోషంగా ఉండండి. ఇంకా మరిన్ని వీడియోస్ మీకోసం ట్రై చేస్తూ ఉంటాను, వీడియోస్ ఛానల్లో అప్లోడ్ చేస్తూ ఉంటాను. నచ్చితే లైక్, షేరు, కామెంట్ చేయండి.